ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాబ్, దివ్య దర్శనానుభూతిని పొందిన వారి గురించి మీరు చెప్పారు. ఆ అనుభూతిని సాధించడం ఎట్లు? సాయి, దివ్య దర్శనము మానసము నుండి అశాశ్వతములైన విషయముల పట్ల భ్రమను తొలగించును. నామ రూప స్వభావములు కాలక్రమేణా అంతర్ధానమగును. వేచి ఉండటం ఎందుకు? నీ దృష్టి నుండి వాటిని ఇప్పుడే తొలగించు. నీ మానసము నుండి వాటిని ఇప్పుడే తొలగించి యథార్థ విషయమునే చూడు. ఎటు తొలగిపో ఆ మాయను గురించి చింతించుట కంటే వాస్తవంపై శ్రద్ధ కనపరచుట ఎంతో శ్రేష్టము. దివ్య దర్శనము అంటే అస్థిరమైన మాయను ఛేదించి చూచుట, వాస్తవమునకు కట్టుబడి ఉండుట. ఆ వాస్తవమే సనాతనుడైనటువంటి భగవంతుడు. ఎటువంటి మార్పుకు గురికాక ప్రతి సన్నివేశమునకు ఆధారబుద్ధుడైన వాడు భగవంతుడు. జనక మహారాజునకు దివ్య దర్శనానుభూతి దృఢముగా గలదు. ఆ దృక్పథముతో నామము, రూపము, వ్యక్తిత్వము, స్వభావములను పరిగించుటచే జనకుడు తన శేష జీవితమంతా వాటికి అతీతుడుగా ఉండెను. దివ్య దర్శనము సాధన భగవద్ అనుగ్రహముల ఫలితము. ఒక్కొక్క పర్యాయము దివ్య దర్శనానుభూతి అప్రయత్నముగా సిద్ధించినట్లు తోచవచ్చును. కానీ అది ఆ వ్యక్తి గత జన్మలో చేసిన సాధన యొక్క ఫలితమే. సాయిరామ్.